హాయ్, అందరికీ నమస్తే. ఈ మధ్యకాలం మీ అందరికీ తెలుసు, allapally రోడ్డు ఆక్రమణ మీద మనం రోజు పోరాటం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దాని గురించి స్పష్టంగా మనం అంటే అందరికీ అర్థం అవ్వాలని చెప్పి చెప్తా ఉన్నా. allapally ప్రాంతం వారికైనా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి మనం చేస్తున్న పోరాటాలు చూస్తున్న వారైనా అధికారులైనా, విషయం ఏంటంటే అది దాదాపు వంద సంవత్సరాల రోడ్డు. ఆ రోడ్డు you junction లాగా ఉంటుంది. ముందు పెద్ద రోడ్డు ఉంటుంది. అంటే ఈ you junction నుండి మళ్ళీ పెద్ద రోడ్డుకి అటాచ్డ్ అవుద్ది. మధ్యలో పార్టీ గద్దెలు ఉంటాయి. ఇటు ఒక లారీ బట్టే రోడ్డు, ఇటు ఒక లారీ బట్టే రోడ్డు ఉంటుంది. ఇది పాతకాలం రోడ్డు. మట్టి వేశారు, పంచాయతీ వాళ్ళు డబ్బులు పెట్టి సీసీ రోడ్డు వేశారు. పంచాయతీ వాళ్ళు ఆ సీసీ రోడ్డు తర్వాత అక్కడ ట్యాప్ కూడా, పబ్లిక్ ట్యాప్ కూడా వేశారు. నిత్యం పగిలిపోవడం, ఆ గోతులు తీయడం, ఆ ట్యాపు అది చాలా స్పష్టంగా సీసీ రోడ్డు ఇప్పటికీ కనబడతా ఉంది. అయితే ఎవరైతే అది వాస్తవంగా చెప్పాలంటే ఇనాం భూమి, చాకలోళ్ళ ఇనాం భూమి, చట్ట ప్రకారం ఎవరు కొనుగోలు చేయొద్దు, ఎవరు అమ్మొద్దు అనేది చట్టం. సరే, ఆ చట్టాల గురించి నేను కూడా ఏం మాట్లాడను, ఎందుకంటే అదంతా లోతుకెళ్తే వేరే అంశం, మనం రోడ్డు గురించే కాబట్టి. వాళ్ళ దగ్గర నుండి ఎవరైతే చాకలోళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వాహిద్ బి అని ఒక ఆమె కొనడం జరిగింది. ఆమె ఉన్నప్పుడే మట్టి రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఆమె సపరేట్గా ఆమెకు సంబంధించిన కంచె కట్టుకోవడం జరిగింది. మనం సోషల్ మీడియాలో కూడా పెట్టాం, పాత కంచె ఎట్లుంది, ఏంటి రోడ్డు ఎట్లుంది, కూడలి ఎట్లుంది అనేది. ఆ తర్వాత ఆమె మరణ అనంతరం ఇద్దరు కూతుర్లకు ఇచ్చారు. ఇద్దరు కూతుర్లలో ఒక కూతురు అమ్ముకునేటప్పుడు ఆ ఎనిమిది గుంటల ఏదో చిల్లర చెప్తా ఉండ్రు, నాకు కొనుక్కున్నాను నేను ఇటు పక్క నాలుగు గుంటలేదో, అది సర్వే ప్రకారమే నేను చేసుకున్నాను అంటా ఉండు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కొనుగోలు చేసేటప్పుడు హద్దులు రాస్తారు. హద్దులు రాసేటప్పుడు తెలివిగల్ల మహారాజులు కూడా ఉంటారు, చాలా స్పష్టత లేకుండా రాసిచ్చేటోడు. కానీ అప్పుడు ఎవడి అవసరానికి వాడు, వాడి అవసరం రా అనేది ఉంటుంది. కానీ నేనేమంటా ఉన్నా అంటే, పంచాయతీ అధికారులు వాళ్ళ దగ్గరికి నేను ఇల్లు కట్టుకున్నా అని పోయినప్పుడు ఇల్లు అది ఏ హద్దుల్లో ఉంది, ఇంటి పక్కనే ఉంది, అటు పక్కనే ఉంది అనేది కొలిసి చూసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. బొలోమని కళ్ళు మూసుకొని వాళ్ళ ఇంటి నెంబర్లు, పాత ఇంటి నెంబర్ల కొనసాగింపు ఇచ్చారా తెలియదు, ఇప్పుడున్న ఇంటి నెంబర్లు ఇచ్చారా తెలియదు. అసలు ఇవన్నీ వాస్తవంగా చట్ట ప్రకారం వన్ సెవెంటీలో ఇవన్నీ చట్ట విరుద్ధం, కొనుగోలు అమ్మకం. పైగా అతను చాలా స్పష్టంగా మీడియా సమావేశం పెట్టి, నా ఆరోగ్యం బాగాలేదు, నన్ను అందరూ వేధిస్తున్నారు, కనుక నేను ఆ ఆ స్థలాన్ని ఒక గిరిజనురాలుకి ఇచ్చేసిన అన్నాడు. ఇచ్చేసిండా, అమ్మిండా? దాదాపు ఒక పది లక్షల ఆస్తి, పదిహేను లక్షల ఆస్తి రూపాయి అయినా ఎవరికైనా ఇచ్చేస్తారా? ఉత్తికి ఇచ్చేస్తారా? దానం ఇచ్చేశారా? లేకపోతే అమ్ముకు అమ్ముకున్నారా? ఆ స్పష్టత మీడియా సమావేశంలో చెప్పలే. సరే, ఇచ్చేయొచ్చు. హుటాహుటిన అంటే అటు కొనుగోలు చేసి ఇటు గిరిజనుల పేర్ల మీద ఎందుకు మారుస్తున్నారు అని నేను అడుగుతా ఉన్నా. అసలు ఏంటి ఇక్కడ ఉన్న అంటే ఎందుకు ఆస్తులు కొనుగోలు చేసి బినామీలు వాళ్ళు ఎందుకు కొనుగోలు చేసి అటు మార్పులు హుటాహుటిన చేశారు? సరే, ఇప్పుడు చేశారని అనట్లే, అప్పుడే చేసి ఉండొచ్చు. అంటే దేనికోసం? పట్టా చేయించుకోవడం కోసమా? అంటే ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే అధికారులు కళ్ళు మూసుకొని దొంగ పట్టా కూడా ఇచ్చేసి ఉంటారా? పట్టా కూడా చేసేసి ఉంటారా? ఎవరు అడగరని ఇనాం భూమికి పట్టా చేసేసి ఉంటారా? పట్టా సరే, మేము అది కూడా అనట్లేదు. పట్టా చే చేయించుకోవడము, అధికారులు ఏదైనా తప్పులు చేసి ఉండడము, చేయకపోవడము అనేది కూడా అనట్లే. ఎప్పుడైతే వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటారో ఆ దరఖాస్తును ఆ రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు ల్యాండ్ మీదకి వెళ్ళి అన్ని పరిశీలించి అక్కడ ఏమేమి ఉందనేది స్టేటస్ రాస్తూ ఆయనకు కావాల్సింది చేసి పెట్టాల. ఇక్కడ అట్లా చేసినట్లు ఏం కనబడట్లే. అంటే గతంలో ఉన్న పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు అన్నింటినీ తుంగలో తొక్కినట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ ఆయన చాలా ఇదిగా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఈ వాస్తవంగా ఊర్లో అందరూ ఇది రోడ్డు అని చెప్పి ప్రతి ఊ ఒకటే మేము స్పష్టంగా ఏమంటా ఉన్నామంటే రాజకీయ పార్టీల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఊరి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, అది రోడ్డు తీసేయాలి, మట్టి తీసేయాలి, మట్టి తీసేయాలి, నువ్వు ఏదైతే రేకుల షెడ్ వేయబోతున్నావు అది కూడా తీసేయాలి, చిన్నపాటి రేకుల షెడ్ ఏర్పాటు చేసినావు అది మంచిది కాదు, లారీ పోయే రోడ్డు ఉంది. సరే, అప్పటికే అటు పక్క కన్స్ట్రక్షన్ అంటే మంచి బిల్డింగ్ వేసుకున్నావు రెండు రూములు, అదే రోడ్డు మీదకి వచ్చింది. అది ఆ రోడ్డు మీదకి కాకుండా ఇటు పెద్ద రోడ్డు మీదకి, ఆర్అండ్బి రోడ్డు మీదకి కూడా వచ్చింది. అయినా అది కూడా మేము అనట్లేము. అంటే సరే, ఆర్అండ్బి రోడ్ చాలా పెద్దగా ఉంది, భవిష్యత్తులో ఉంటుందా నీ ఇల్లు ఊడుతుందా అనేది కాలం నిర్ణయిస్తుంది. కానీ ఇటుపక్క లారీ పోయే సందుని నువ్వు దాన్ని ట్రాక్టర్ పోయే సందు చేసి ట్రాక్టర్ పోయే అంత చేయబో ఇల్లు తోసినావు. ఇప్పుడు ఆ ట్రాక్టర్ పోయే దాంట్లో కూడా మట్టి పోసుకొని చేసినావు. పెద్దలంతా నీకు చాలామంది గ్రామ పెద్దలు చెప్పారు, ఏమని ఆ ఆక్రమదారుడికి చెప్పారు, అదేంటయ్యా అన్యాయం ఇది అంటే ఏదో బిల్డింగ్ కడుతున్నాం తీస్తున్నాం అని చెప్పారు. కానీ ఇప్పటిదాకా తీయడం లేదు. కానీ ఇక్కడ నేనేం అడుగుతా ఉన్నా అంటే నీ దగ్గర న్యాయం, ధర్మం, పవిత్రత అన్నీ ఉంటే అందరు నాయకుల దగ్గరికి ఎందుకు వెళ్ళి ఇది తప్పు, ఇది ఇది ఒప్పుగా, ఇది ఒప్పు, వాళ్ళు చెప్పేది తప్పు, ఇది తప్పు, మాకు మద్దతు ఇవ్వండి అని ఎందుకు అడుగుతున్నారు? నేనేమంటా ఉన్నా అంటే అది బహిరంగ రోడ్డు, ఆ ఈయన మద్దతు అడిగితే మాట్లాడే రాజకీయ నాయకులకు కూడా నా విజ్ఞప్తే, నేనేమంటా ఉన్నా అంటే ఈ తప్పు ఇంకొకరు చేస్తారు అంటే ఇంటికి మధ్య ఇంటికి మధ్య గొడవ ఉంటే మాట్లాడకండి, లేదా ఒక్కవైపు మాట్లాడండి ఇంకో వైపు మాట్లాడండి, తప్పు లేదు. కానీ రోడ్డు ఆక్రమణకు బహిరంగంగా నేను ఆ ఆ పోరాటం మొదలుపెట్టేటప్పుడు అందరు నాయకులకు, Congress, C P I, C B R S, B J P, ఇక అక్కడున్న నాయకులకు, విలేకరులకు, అక్కడున్న ప్రధాన యువకులకు అందరికీ నాకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఇది తప్పని మీరైనా అనండి, మీరందరూ అడగండి, ఎందుకంటే ఇది మంచిది కాదు. అదే allapally కి పెద్ద సెంటరు, పెద్ద రోడ్డు, ఇది మంచిది కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ముందుకు వచ్చిన వాళ్ళు వచ్చారు, జిల్లా అధికారులు కూడా స్పందించి వచ్చి పరిశీలించి వెళ్ళారు. కానీ ఇక్కడ ఏంటంటే రెండు అంశాలు, ఒకటి గిరిజనురాలకి ఇచ్చేసి ఇప్పుడు ఆమె వస్తే కేసులు పెడితే పెట్టండి, ఏం చేస్తాం రోడ్డు కోసం పెట్టండి, ఏ ఏ ఏ ఏ నిబంధనల ప్రకారం పెట్టిస్తారో పెట్టిస్తే నో ప్రాబ్లం, రోడ్డు కోసమే కొట్లాడుతూ ఉన్నాము, రోడ్డు ఇస్తే బస్ అయినా పెడతామంటే పెట్టండి. ఆ దౌర్జన్యం ఏంటో అందరికి అర్థం, అంటే ఇక్కడే అర్థం చేసుకోవాలి. అసలు గిరిజన మహిళలకు ఇచ్చారు అంటే అర్థం చేసుకోవాలి. తర్వాత నేనేమంటా ఉన్నా అంటే ఆయా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పండి, ఒకవేళ మీరు చెప్పుండొచ్చు చెప్పకపోయి ఉండొచ్చు, కానీ నేనేమంటా ఉన్నా అంటే రోడ్డు రోడ్డును తీసేయి, నీ ఇది న్యాయం కాదు, ఇది ధర్మం కాదు, దీనికి మేము మద్దతు పలికితే అది మీ నీతికే వదిలేస్తా, ఇక దానికి మీ నీతే మీ నీతే ఇక. ఎందుకంటే ఊర్లో పచ్చిగా వంద వంద సంవత్సరాలు బతికిన ఏ పెద్ద పెద్దవాళ్ళను, ముసలోళ్ళను, పిల్లను ఎవరిని అడిగినా రోడ్డు అని చెప్తారు. పట్టాలు ఉన్నాయి సరే, ఇన్ కేస్ పట్టా వచ్చింది గిరిజన మహిళల మీద, ఆ మహిళ మీద పట్టా వచ్చిందే అనుకోండి, పట్టాలున్న భూములు రోడ్డులు తీసుకోలేదా? బాజాప్తుగా చెప్తా, చాలామంది allapally లో పట్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పట్టాలు ఉన్న దాంట్లో రోడ్లు వేసేసారు. మరి ఇప్పుడు ఎట్లా, పట్టా ఉంది కాబట్టి రోడ్డు వేయరా అంటే పాత గొడవలు పడి, అంటే కొంతమంది గొడవలు పడి కొంతమంది కోసం రోడ్లు వేయించిన సంగతులు కూడా ఉన్నాయి. పట్టా ఉన్నోళ్ళు కూడా రోడ్డుకి ఇయ్యమని చెప్పి గొడవలు పెట్టుకుంటే ఊరి కోసం ఇవ్వాలి అని చెప్పి ఊర్ల కోసం పట్టా పట్టా స్థలాల్లో రోడ్లు వేసిన సందర్భాలు ప్రజలందరికీ తెలుసు, అందరూ అన్ని చోట్ల. ఆ రకంగా చూసినా పాతకాలం రోడ్డు ఉంది, నువ్వు ఇయ్యాలా, పట్టా ఉన్నా నువ్వు ఇయ్యాలి. నువ్వు మొన్న కదా కొనుగోలు చేసింది, సీసీ రోడ్డు కంటే తర్వాత కదా కొనుగోలు చేసింది. అంటే ఇక్కడ ఎంత డబ్బు మయం నడుస్తూ ఉంది చూడండి. బహిరంగంగా అవసరమైతే అందరి నోర్లు మూపి మూపించ ఎంతమంది నోర్లైనా మూపించండి, తప్పు తప్పని మేము ఎప్పటికీ వాదిస్తూనే ఉంటాం. సరే నువ్వు ఇవాళ తీస్తావా తీయవా, రేపు తీస్తావా తీయవా, అధికారులు తీపిస్తారా తీపియరా, ఇవి చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. మేము లోతుగా ఏం పోవట్లేదు. లోతుగా పోతే ఏం జరిగిద్దో కూడా అర్థం చేసుకోవాలి. లోతుగా పోకుండా నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, తెర వెనక ఇప్పుడు ఆయనతో అధికారులు అధికారుల దగ్గరికి పోతుండేమో పది మందిని వేసుకొని, పార్టీల నాయకుల దగ్గరికి అయితే పోతుండే. ఆ పది మంది ఎవరు? allapally వాళ్ళైతే నేను వాళ్ళకు విజ్ఞప్తి, అది రోడ్డు అని మీరు చూసే ఉంటారు కదా, మీరు ఆ రోడ్డును పచ్చి అబద్ధంగా ఎట్లా చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ allapally వారు కాకుండా వాళ్ళ బంధువులో వాళ్ళ చుట్టాలో వాళ్ళు ఇంకెవరన్నా అయి ఉంటే వాళ్ళకు కూడా రిక్వెస్ట్ ఏం చేస్తా ఉన్నా అంటే, మీరు ఆ సెంటర్కి రండి. ఇప్పుడు ఆయన వెనుక తెర వెనుక ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళందరూ ఆ ఊరిని కత్తితో వెన్నుపోటు పొడిచినట్లే. ఇవాళ మీరు రాజకీయ చతురత అనుకోవచ్చు, కానీ జనం ఎప్పటికీ ఆ రాజకీయ చతురతను ఉమ్ము వేస్తారు. లేకపోతే ఇందులో ప్రెస్టేజీలకు పోయి న్యాయం అన్యాయం ఆలోచించకుండా వ్యవహరిస్తే ఖచ్చిన ఖచ్చితంగా మీరు ఎన్నాటికైనా ఆ ప్రాంత ప్రజల మనసుల్లో దోషులుగానే మిగులుతారు. పైకి నటించవచ్చు మీరు, ఏ మేము తీసేయమని చెప్తున్నాం, మేము న్యాయం చెప్తున్నాం, మేము అన్యాయం చెప్పట్లేదు, అధికారులకు చెప్తాం, వాళ్ళకి చెప్తాం, మళ్ళీ తెర వెనక పోయి ఏ ఇదంతా తర్వాత సార్ అని చెప్పుకునే ఈ నటనలన్నీ ప్రజలందరికీ అందరికీ తెలుసు. ఎవరు నటిస్తారు, ఎవరు నటించరు, వాస్తవాలేంటి. అందుకే నేనేమంటా ఉన్నా అంటే తెర వెనక నటనలొద్దు, తెర ముందు నటనలొద్దు. మీరు ఆ ప్రాంతం వాళ్ళైనప్పటికీ అందరూ అన్నీ మాజీలు, తాజాలు, నాయకులు, రాజకీయ పార్టీలు, మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అందరూ గ్రామ సభ పెడదాం రండి. ఫస్ట్ అక్కడికి వెళ్దాం, కూడలి దగ్గరికి వెళ్దాం. అధికారులు కూడా, అధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు అందరం ఆ కూడలి దగ్గరికి వెళ్దాం, అక్కడ చూద్దాం, వచ్చి గ్రామ సభ పెడదాం. గ్రామ సభలో ఏమొస్తుందో అదే ఆ కూడలి దగ్గర వచ్చింది, గ్రామ సభలో అందరు చెప్పింది అదే ఫైనల్. అసలు ఏ చట్టాలు వద్దు, ఏ కోర్టులు వద్దు, ఏ అంశాలు వద్దు, నేను అందులో లోతుకు పోను. ప్రజలందరూ వస్తారు, రాజకీయ పార్టీలు వస్తారు, నువ్వు కొనుక్కుంటావా అమ్ముకుంటావా, అందరినీ కొంటావా, అధికారులను కూడా కొంటావా, ఇక అందరినీ కొంటారా ఏం కొంటారా మాకు అవసరం లేదు. గ్రామ సభ పెట్టిన తర్వాత అది రోడ్డు ఆ గ్రామ సభలో ఉన్న వాళ్ళందరూ వచ్చి చూసిన తర్వాత తీర్మానం చేసి ప్రకటించేయండి. మేము ఆ తర్వాత మేము అసలు మాట్లాడను కూడా మాట్లాడము. మేము కూడా చాలా స్పష్టంగా ఏం చెప్తా ఉన్నాం అంటే గ్రామ సభ పెట్టి అక్కడ అంతా పరిశీలించి చేసి పొమ్మని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అధికారులు వచ్చిపోయారు. అధికారులు వచ్చిన రోజు నేను అందుబాటులో లేను.
వాళ్ళంతా కొంతమంది నిలబడి ఉన్నారు. అసలు ఆక్రమణదారుడు నిలబడి ఉంటే ఏం చెప్తాడనేది అర్థమైందిగా. ఆయనకు సంబంధించిన కొంతమంది పిలిస్తే వచ్చారా, ఉత్తిగా నిలబడ్డారా, అబద్ధం చెప్తున్నారా, నిజం చెప్తున్నారా, వాళ్ళకే తెలుస్తుంది. అది ఊరి ముందు చెప్పాల్సిన అవసరం ఉంది, అధికారికంగా వాళ్ళ రిటర్న్ పరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దొంగెవడు దొరెవడు తేల్చాల్సిన అవసరం ఉంది. మాకేమవ్వదు, రోడ్డు రాకపోతే నాకేమవ్వదు. ఇప్పుడు పాపం ఎవరైతే మద్దతు తెలిపి ఇది తప్పు అని చెప్తున్నారో వాళ్ళకేమవ్వదు. కానీ ఎవరైతే ఇక్కడ రోడ్డు లేదని బహిరంగంగా లెటర్ రాయండి, బహిరంగంగా గ్రామ సభలో చెప్పండి, బహిరంగంగా అధికారులకు తెర వెనక కాకుండా తెర ముందు మేమున్నాం, ఇది రోడ్డు కాదు అని చెప్పేయండి. కుండబద్దలు కొట్టి వదిలేస్తాం, తాడో పేడో అయిపోద్ది, అక్కడికే వేండు, ఎవడెవడిని వేధించేది లేదు. ఆయన చాలా స్పష్టంగా చెప్తా ఉండు, ఆరోగ్యం బాగాలేదు ఏంటండి ప్రతి వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే ప్రతి ఒక్కరు ఇది ఒక వంక. మేము అధికార పోలీస్ అధికారులకు కంప్లైంట్ పెట్టినాం. మేము ఏమని పెట్టినాం, రోడ్డు ఆక్రమణ చేసిండు, అది తొలగింపజేయండి అని చెప్పినాం, ఎంఆర్ఓకి చెప్పినాం, త్వరలో జిల్లా అధికారులకు చెప్తాం. పోలీస్ వాళ్ళు అర్థం చేసుకోవాలి, అక్కడ వచ్చి వాళ్ళు కూడా పరిశీలించాలి, మా చేతిలో లేదు ఉంది ఇవన్నీ కాదు, అవన్నీ పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ మీరు వెళ్ళి పరిశీలించాలా, పోలీసు వాళ్ళు వెళ్ళాలా, తహసీల్దార్ వెళ్ళాలి, అందరినీ పిలవాలా, గ్రామసభ పెట్టాలి, అప్పుడు తీర్మానం చేయాలి. అదన్నీ లేకుండా కాగితాలు, ఆ కాగితాలు ఇక పంచాయతీ అధికారులు రెవెన్యూ అధికారుల గురించి ప్రపంచమంతా తెలుసు, మంచోళ్ళు ఉండుండొచ్చు. కానీ నేనేమంటా ఉన్నా అంటే అక్కడ ఏం కాగితాలు ఇచ్చారు, పాతకాలం నకలు తీసి ఇచ్చారనుకోండి, ఆడ గద్దెలు కూడా చూపించదు, ఇంత రోడ్డు చూపిస్తుంది. మరి అట్లాంటి ఇప్పుడు చాలా రోడ్లు అసలు చూపించదు పాతకాలం నకల్లో. కానీ మహనీయులు ఉన్నారు, మహనీయులు బొమ్మను బొరుసు, బొరుసును బొమ్మను చేసే మహనీయులు ఉన్న సంగతి తెలుసు. ఆ కాన్ఫిడెంట్తోనే పోరాడుతూ ఉండొచ్చు అవతల వాళ్ళు. అందరి దగ్గరికి పోయి విజ్ఞప్తులు చేసుకుంటూ, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, ఎవరి దగ్గరికి వెళ్ళను, నా ఊరోళ్ళ దగ్గరికే చెప్తా ఉన్నా, ఊరోళ్ళు వాస్తవాన్ని వాస్తవంగా చెప్పండి అని చెప్తా ఉన్నా. అధికారులకు కూడా నాకున్న పరిజ్ఞానం మేరకు మొత్తం రాసి రిటర్న్గా కంప్లైంట్స్ చేస్తూ ఉన్నా, రిటర్న్గా ఆడ పెడతా, కాలం తీర్మానం చేస్తుంది. దాంతోపాటు గ్రామ సభ వచ్చిన తర్వాత గ్రామ సభలో తీర్మానం అయిన తర్వాత అసలు మేము మాట్లాడం, ఇంక ఎప్పుడూ మాట్లాడం, అవసరం లేదు కూడా. కనుక ఆ ప్రాంత ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, వ్యాపారస్తులకు, తెర వెనుక పనిచేసే వాళ్ళందరికీ నా మనవి ఒకటే, అందరు రండి, అందరి సమక్షంలో బహిరంగ తీర్పిద్దురు, వెనకొద్దు, బహిరంగ తీర్పిద్దురు. ఆ తీర్పు విని మేము వచ్చేస్తాం, మాకేం నొప్పి లేదు. కనుక ఆ పద్ధతులు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాము. ఎవరైతే ఇక ఈ అంశాన్ని ఇంకా దీన్ని వ్యక్తిగతం చేయడమో ఇంకేదో చేయడమో, జలాలు నా మీద కావాలని చేయడం నాకేం లేదు, నాకు అవసరం కూడా లేదు.
గ్రా నువ్వే బహిరంగంగా వచ్చి గ్రామ సభ పెట్టించుకో. ఎవరైతే ఆక్రమణదారుడు ఉన్నాడో ఆయనే ముందుకొచ్చి ప్రజలందరి ముందు జలాల మీద ఉమ్మేపియండి, అయిపోద్ది. అసలు నేను మాట్లా ఆ రోజు నేను బహిరంగ క్షమాపణ కూడా చెప్తా. ఊర్లో కనుక గ్రామ సభ పెట్టిన తర్వాత అక్కడ రోడ్డు లేదని కాగితాలను నమ్మను నేను. రోడ్డును తవ్వి లేదా రోడ్డు ఆయన మట్టి తొలగిస్తే రోడ్డు కనబడుతుంది, లేదా మట్టి తొలగించక ముందే చూడాలి కాబట్టి అటు పక్క మీకు ఎడ్జీలు చూపెడతాం, పాతాల నమూనా ఈ చూపిస్తాం, స్టాటస్ చూడండి. అప్పుడు తీర్మానం చేసిన తర్వాత తప్పైతే నేను అందరి ముందు వేల మంది వచ్చినా అందరి ముందు నా పోరాటం తప్పే, అది నేను ఓవర్లుక్లో పోయి చేశాను పోరాటం అని చెప్పి చెప్పేస్తాను. ఒకవేళ ఆయన తప్పు చెప్పాల్సిన అవసరం లేదు, రోడ్డు క్లియర్ చేస్తే చాలు. ఒకవేళ ప్రజలందరూ తీర్మానం చేసి అది రోడ్డే బాబు అన్నప్పుడు ఎవరెవరు క్షమాపణ మాకు అవసరం లేదు, క్షమాపణలు అవసరం లేదు, రోడ్డు క్లియర్ చేస్తే చాలు. కనుక జిల్లా అధికారులు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ అది వేరే రూపంలో పోకముందు అలర్ట్ కావాలి. ఆయన మీద కూడా ఊర్లో కూడా నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి ఊకే చెప్పుకుంటా ఉన్నాడు. ఆయన కౌన్సిలింగ్ ఇప్పియాలి తీసుకెళ్ళి, అది కూడా చట్టరీత్యా నేరం, ఒక మనిషి చనిపోకూడదు. పోలీసు వాళ్ళకు గుర్తు చేశాము, అది కూడా కంప్లైంట్ చేస్తాము. ఆయన్ను తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇచ్చి తీసుకురావాలి. ఊర్లో ఆ రోడ్డును క్లియర్ చేసేలాగా అందరూ సహాయ సహకారాలు అంచి అందించాలని చెప్పి దీని మీద జిల్లా అధికారులు వీళ్ళంతా పూర్తిగా పరిశీలిస్తూ ఉన్నారు. ఆ పరిశీలించిన తర్వాత what is what అనేది బయటకు వస్తుందని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. నిరంతరం దీని మీద గ్రామ సభ అయ్యేదాకా నిరంతరం పోరాటం నడుస్తూనే ఉంటుంది. గ్రామ సభ తర్వాత మాత్రమే పోరాటం ఆగిద్ది. పోరాటం అంటే చాలామంది మీరు అనుకుంటూ ఉండొచ్చు, వచ్చి ఓ చొక్కాలు చింపుకొని ధర్నా చేస్తా పోరాటం, లేకపోతే రోజు పేపర్లలో స్టేట్మెంట్ వస్తే పోరాటం అనేది కాదు. ఖచ్చితంగా అది రిటర్న్ పరంగా ఏ పద్ధతుల్లో చేస్తే న్యాయం జరిగిద్దో ఆ పద్ధతుల్లో అన్ని అన్ని ఆయుధాలను వాడుతూ ఉంటాము. ఊరి కోసమే, మంచి కోసమే అన్నిటిని ఉపయోగిస్తూనే ఉంటాము. అవన్నీ నడుస్తూనే ఉంటాయి. ఏం జరిగినా గ్రామసభ తర్వాత జరిగిద్ది అనేది మేము ఎదురు చూస్తాము. అప్పుడు మాత్రమే ఆపుతాం. ఇక గ్రామసభ అయిపోయిన తర్వాత అసలు మేము దాని మీద మాట్లాడము. అప్పటిదాకా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు మీరంతా జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా రిపోర్ట్ ఇచ్చి అందులో కాగితాల్లో ఉన్నట్లే కాకుండా మీరు పరిశీలించి రిపోర్ట్లు ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నా. కాగితాలు ఏముంది, తిమ్మిని బొమ్మి బొమ్మిని తిమ్మి చేస్తున్న కాలం ఇది. సరే, అవి కూడా చూద్దాం, అవి కూడా చూద్దాం, కాగితాలు వన్ సెవెంటీ ఇవన్నీ పరిశీలిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ పోరాటంలో రాజకీయాలకు అతీతంగా ఇప్పటి వరకు రానోళ్ళు అందరు రావాలని, లేదా రాకపోతే మీ వంతు కర్తవ్యంగా మీరే పోరాడాలని, ఇప్పటిదాకా మాట్లాడని మాజీలు తాజాలు అందరూ మాట్లాడాలని, ఆ ఊరికి ఇవాళ రోడ్డు ఆగిపోతే భవిష్యత్తులో ఇంకా ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కనుక మీరంతా ప్రశ్నించండి, నిలదీయండి, ఆ రోడ్డు క్లియర్ అయ్యేలా ముందుకు రండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు.